పిల్లలు, ఇవాళ లెక్క ఏంటంటే పుస్తకం ఒక్కింటికి పుస్తకం ఒక్కింటికి మూడు రూపాయల యాభై పైసలు. ఐదు వందల అరవై పుస్తకాలకి ఐదు వందల అరవై పుస్తకాలకి ఎంత అవుతుంది? ఎంత అవుతుంది? ఆడపిల్లలు మీరు చెప్పండి. రాదా? ఆ ఆడపిల్లలు చెప్పేటట్టు లేరు కానీ అరే అబ్బాయిలు మీరు చెప్పండి రా. గణేష్లే, ఎంత అవుతుందిరా?
మూడు రూపాయల యాభై పైసలు ఇంటూ I ఐదు వందల అరవై.
అది నాకు తెలుసులేవాయ్, గుండె బోర్డు మీద లెక్క వేసి చెప్పు.
సార్, ఈ అమ్మాయి జాంకాయ తింటుంది.
ఏ సీత లే, నోట్లో ఏంటి మాటలు రావా? నోరు తెరు.
మీరు మాట్లాడేటప్పుడు నేను నవలి మింగేశాను సార్.
ఏడ్సవలే గడుగ్గాయ్, కూర్చో.
ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి.
అవును సార్.
నాకా విద్యార్థులకా?
విద్యార్థులకే చదివి వినిపించమన్నారు సార్.
<laughs> అలాగే. మీ అందరికీ ఒక ముఖ్య గమనిక. ఉదయం ప్రధానోపాధ్యాయుల వారు మీ అందరికీ వివరించిన రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించినది ఇది. నాట్యం నేర్చుకోదలిచిన వారు శ్రీమతి శకుంతలకు, చిత్రలేఖను నేర్చుకోదలిచిన వారు శ్రీ నరేంద్రకు, సంగీతం నేర్చుకోవాలనుకునేవాళ్ళు శ్రీమతి కమలాదేవికి, కరాటే నేర్చుకోవాలనుకునేవాళ్ళు శ్రీ మాథ్యూస్కు పేర్లు ఇవ్వవలెను. వారిచ్చిన కాలపట్టిక ప్రకారం ఆయా తరగతులకు హాజరు కావలెను. అర్థమైంది కదా? ఈ ప్రకటన ఆంగ్ల భాషలో ఉంది, మీకు తెలుగులో అనువదించి చెప్పాను.
ఇంగ్లీష్లో చదవచ్చు కదా సార్?
<laughs> ఆంగ్ల భాష తరగతిలో తెలుగు ఎలా మాట్లాడకూడదు, తెలుగు భాష తరగతిలో ఆంగ్లం అలా మాట్లాడకూడదని నిబంధన. బాబు, ఇక నువ్వు వెళ్ళరా.
వస్తాను సార్.
మంచి,
ఇంగ్లీష్ మీద అంత కోపం ఎందుకు సార్?
<laughs> కూర్చో.
Thank you sir.
నాకు ఏ భాష మీద కోపం లేదురా. ఏ భాష అయినా మనసులోని భావాన్ని వ్యక్తం చేసే సాధనం మాత్రమే. కాకపోతే ఈ మధ్య తెలుగు భాష ఎటువంటి అధమ స్థాయికి జారిపోయిందో చూస్తే ఈ నిబంధన చాలా అవసరం అనిపిస్తోంది. <laughs> ఒక ఇంట్లో ఆంగ్ల మాధ్యమం చదువుతున్న ఒక తెలుగు విద్యార్థి పాలవాడొచ్చాడనే విషయాన్ని వాళ్ళ అమ్మతో ఏం చెప్తున్నాడో తెలుసా? Mummy, milk uncle is coming, tumbler పట్రా, auto uncle waiting, I'm going to school, bye అన్నాడట. దీనిలో తెలుగు పదాలు ఎన్నున్నాయరా? మన మాతృభాషను ఇంతగా మర్చిపోవాలా? మీరింటికి వెళ్ళి ఒక్క నిమిషం ఆంగ్ల పదం లేకుండా తెలుగు మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఆ ఒక్క నిమిషంలోనే ఎన్ని ఆంగ్ల పదాలు దొల్లాయో లెక్కగట్టి నాకు చెప్పండి. ఇదే రేపు ఇంటి చదువు.
ఆ, గంట కొట్టారు, ఇక వస్తాను.
What is ఇంటి చదువు?
అది కూడా తెలీదా? హోంవర్క్.
I see.